Hi friends, welcome to VEDA'S KITCHEN. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ పేరు గోంగూర ఎండు చేప నెత్తాళ్ళు. ఇది చాలా ఈజీగా, చాలా సింపుల్గా, తక్కువ సమయంలో ఎలా చేయాలో తెలుసుకుందాం. గోంగూర ఎండు చేప నెత్తాళ్ళు కర్రీకి కావాల్సిన పదార్థాలను ముందుగా మనం తెలుసుకుందాం. గోంగూర, వేడి నీటిలో శుభ్రం చేసుకున్న ఎండు చేప ముక్కలు, నెత్తాళ్ళు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పచ్చిపప్పు, చిన్నులపాయలు, పసుపు, అల్లం, జీలకర్ర. ముందుగా స్టవ్ని వెలిగించుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని ప్యాన్లోకి తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండు చేప ముక్కలను ఆయిల్లో వేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండు చేపలను మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకుంటూ 1 మినిట్ పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి మగ్గనియడం వల్ల ఎండు చేప ముక్క కొంచెం మెత్తగా ఉంటుందండి. ఇలా మగ్గిన ఎండు చేప ముక్కలను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ఆయిల్లోకి నెత్తాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. నెత్తాలు చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయిన నెత్తాలను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ఆయిల్లోకి కొంచెం పచ్చిపప్పు, జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని పోపులో వేసుకొని గరిటెతో కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ముందుగా టమాటా ముక్కలను ఫ్రై చేసుకోవడం వల్ల టమాటాలో ఉన్న పులుపు కొంచెం తగ్గుతుందండి. ఇప్పుడు అందులోకి 2 చిన్నులపాయ రెబ్బలను దంచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో కలుపుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలండి. 2 మినిట్స్ తర్వాత మూతను తీసుకొని మళ్ళీ టమాటా ముక్కలను కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇప్పుడు టమాటా ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు, ఉల్లిపాయలు బాగా రెండు మిక్స్ అయ్యేంత వరకు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి.
టమాటా ముక్కలు ఉల్లిపాయలు మిక్స్ అయిన తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలను 2 చీలికలుగా చేసుకొని పచ్చిమిరపకాయలను ఉల్లిపాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని గరిటెతో కలుపుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్ కారంను వేసుకొని కర్రీని బాగా కలుపుకుంటూ ఉండాలి. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు అదేవిధంగా 4 టేబుల్ స్పూన్ ఉప్పుని కూడా వేసుకొని మరలా 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి కర్రీని. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం చిన్నులపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. మరో 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కల నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గపెట్టుకోవాలండి మనం. తర్వాత శుభ్రం చేసుకున్న గోంగూరను ప్యాన్లో వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు గోంగూరని మగ్గనివ్వాలి. గోంగూర కొంచెం దగ్గర పడుతున్న సమయంలో మూతను తీసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేస్తూ కలపండి. ఇలా కలిపిన తర్వాత మరలా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. గోంగూర నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలండి. తర్వాత ఎండుచేప ముక్కలను గోంగూరలో వేసుకోవాలి.
నెత్తాళ్ళను కూడా ఎండు చేపలతో పాటు గోంగూరలో వేసుకొని బాగా కొంచెం చిన్నగా ముక్కలు విరిగిపోకుండా కలుపుకోవాలండి. ఇలా ఎండు చేప ముక్కలు నెత్తాలను డెలివరీ అయిన తర్వాత బాలింతలకు పెడతారు, పాలు కొంచెం ఎక్కువగా పడతాయని. తర్వాత మూత పెట్టుకొని మనం ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కరివేపాకును వేసుకొని చిన్నగా ముక్కలు విరగకుండా కలుపుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ ఎండు చేప నెత్తాళ్ళు కర్రీ. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తయారు చేయండి ఒకసారి. మీరు తయారు చేసి కామెంట్లో మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.